వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. Like subscribe. Bye bye.
అలా పైడేసేది. ఆహా, అది ఇది నీ చేతి కాడది. అది ఎందుకు తెస్తా ఇప్పుడు ఆ డేషా? దేనికి వస్తుంది ఏమంటున్నా? చిన్నది అదే అది. Hi Akshay, hi hi.
మంచి.
అబ్బో.
రోజా.
హాయ్ అండి, Srinu Roja Vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా ఈరోజు వచ్చేసి ఇంకా సాయంత్రం ఇప్పుడు 3:30 4 వచ్చింది. ఇంకా మొన్నటి రోజునైతే గుంటూరు వెళ్ళి ఇంకా పిల్లల కోసం స్నాక్స్ అయ్యి తీసుకొస్తుంటే నాకు చిన్న ఐడియా వచ్చింది. అక్కడ అయ్యో కొనే బదులు పిల్లల కోసం నా అంతకు నా చేతనంత వరకు అయితే నేను కూడా అయ్యో కూడా రెడీ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఇంకా పిల్లల కోసం మరమరాలు అయితే తీసుకొచ్చేసాను. ఇంకా మరమరాలతో అయితే ఈరోజు లడ్డూలు అయితే రెడీ చేస్తానండి. ఇంకా ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఈసారి కొత్తగా అయితే ట్రై చేస్తాను. బొరుగుల లడ్డు, మరమరాలు అంటారు, బొరుగులు అంటారు. ఇంకా వాటికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసుకున్నాను. మామూలు బెల్లం, ఇది వచ్చేసి కుంది బెల్లం రౌండ్ది, ఇది వచ్చేసి పలక బెల్లం, ఇంకా అలానే మరమరాలు. ఇంక అయితే ప్యాకింగ్ తీసుకొచ్చేసానండి. ఇంకా పిల్లల కోసం పొద్దునే స్కూల్కి వెళ్తారు కదా, ఇంకా వాళ్ళ కోసం ఏదో ఒకటి కొనిపియాలా, ఇంకా అది కావాలా ఇది కావాలా అంటా ఉన్నారు. అందుకని చెప్పేసి అయ్యి ఎందుకులే, ఇదైతే ఒక ముద్ద పెట్టేసినా కూడా ఒకటి రెండు పెట్టిన వేసినా కూడా తింటారు కదా, అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళ కోసం అయితే రెడీ చేసేస్తున్నాను. మరి నేను ఎలా చేస్తానో చూసేయండి. సరైన కొత్త వాళ్ళు చూస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న వినపం అండి, ఇంకా నేనైతే వీడియోస్ పెడుతున్నా కానీ నేను పెట్టేటప్పుడు అయితే తెలుగులోనే పెడుతున్నాను, కానీ యూట్యూబ్లోకి వచ్చేసాక అది ఇంగ్లీష్గా వస్తుంది. అది నా కాడ ఏం ప్రాబ్లం వస్తుందో నాకైతే తెలియట్లేదు.
10 నుంచి తేడా.
మా అన్నయ్యది అయినా అంతే, మా తమ్ముడిదైనా అంతే ఉంది. ఇంకా ఎప్పుడు మారితో తెలియదు, కానీ నేనైతే తెలుగులోనే పెడుతున్నాను. అది తెలియక కొంతమంది పిచ్చి పిచ్చి కామెంట్స్ పెట్టి ముందు తెలుగులో పెట్టు తల్లి అని అంటా ఉన్నారు. కాదండి, నేనైతే తెలుగులోనే పెడుతున్నాను. ఇంకా అది యూట్యూబ్లోకి వచ్చేసాక ఇంగ్లీష్లో వస్తుంది. అన్నయ్యని కూడా అడిగాను, ఏంటన్న ప్రాబ్లం ఏంటంటే మనకు తెలియదమ్మా, అది యూట్యూబ్ ప్రాబ్లం అటు వచ్చేసింది, యూట్యూబ్ సర్వర్ ఇంకా అలాగుంది అంటా ఉన్నాడు. ఇంక సరేలన్నా మరి ఇంకేం చేద్దాం అని చెప్పేసి ఇంకా తమ్లైన్లోనే తెలుగులో చిన్న టిప్ అయితే రాసేస్తున్నా కదండి. ఇంకా అదే విధంగా ఇంకా వీడియో మొత్తం కూడా కంటిన్యూ అవుతూ ఉండింది. సరేనా, ఇంకా నేనైతే ఎలా రెడీ చేస్తానో చూసేయండి. ఇంకా బయట అయితే గాలి కూడా లేదు, కరెంటు పోయింది. ఇంకా వంట అయితే ప్రిపేర్ చేసేద్దాం గబ్బా గబ్బా. పిల్లలు వచ్చే టైం అవుతుంది, ఇంట్లో పనులు కూడా ఉన్నాయి కదా, అవన్నీ రెడీ చేసుకోవాలా.
పిల్లల కోసం చెప్పేసి ఇంకా ఆయికూడం అయితే రెడీ చేద్దామని మినపప్పు నానబెట్టేసానండి. ఇంకా వాళ్ళు వచ్చేది సాయంత్రం 6 మనకి ఇంట్లోనే మినపప్పు ఉంటాయి కదా, ఇంకా అవి మొన్న తిరగలు పెట్టేసి శుభ్రంగా కడిగేసి ఇంకా తిరగలు అయితే పెట్టేసానండి. ఇంక ఈ విధంగా అయితే రెడీ అయినాయి. ఇంకా వాళ్ళు వచ్చేసే టయానికల్లా ఆయకూడం కూడా రెడీ చేసేసి ఇవి అయితే నానిపోతూ ఉంటాయి. ఇంక ఈ లోపు అయితే పొయ్యి మీద మనం వంట అయితే రెడీ చేసేస్తున్నాం. వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా ఉంది. ఇంత దాకా ఎండ ఫుల్ ఎండ కాసింది, ఇప్పుడే మబ్బట్టేస్తుంది, వర్షం పడితో ఏమో. ఇంకా బట్టలు కూడా మొత్తం తీసేసేయాల. మా అక్షయ్ వచ్చేసి ఇంక ఇంట్లో కూర్చొని ఏదో ఒకటి వేస్తూనే ఉంటాడు. ఇప్పుడేమో తినేదేమో రేత్రేమో ఏడుస్తూ ఉంటాడు. గబ్బుబ్బాయి చీ చీ చీ. నీ పళ్ళు చెప్పి అబ్బో పళ్ళు పళ్ళు లేకుండా. మా ఆదర్శ అక్షయ్ వచ్చేసి ఈ మధ్య బ్రష్ కూడా చేస్తున్నాడు. మొహం ఎట్ట కొడుకుంటావమ్మా నువ్వు? మొహం ఎట్ట కొడుకుంటా? ఎట్ట కొడుకుంటా? అటు కొడుకుంటున్నావా? అబ్బో ఈ మళ్ళీ చెప్పి నీ పళ్ళు. ఈ అబ్బో వాళ్ళ డాడీ కానీ మీ డాడీయా? బాగానే ఉన్నావులే. మా నాన్న కూడా రోజు ఇలానే చూపిస్తాడు. మా నాన్న అయితే వీడియో కాల్ చేసి నిప్పళ్ళు చూపి నిప్పళ్ళు చూపి అంటా ఉంటాడు. ఈ అంటాడు నాలుగు పళ్ళు వేసుకొని. నీ పళ్ళు ఎన్ని వచ్చినాయి? ఆ చెప్పు. చెప్పవా? ఏబిసిడీ చెప్పు మరి.
చెప్పు చెప్పు
చెప్పడంట.
చెప్పు చెప్పు
చెప్పను పో. ఓయ్ నేను చెప్పను, నేను చెప్పను అంటే చెప్పను అంతే.
చెప్పురా.
అక్షయ్
సరే, ఇంకా పొయ్యి అయితే ముట్టించేసుకున్నాము. అదేవిధంగా ఇంకా బెల్లం అయితే నలగొట్టేసుకుని ఇంకా పాకానికి అయితే రెడీ చేసుకున్నాం. ఇప్పుడైతే ఇంకా బెల్లం అనేది తీసేసుకొని ఇంకా మెత్తగా తురుంబడితే బాధ రోజా
ఎందుకు కరిగిపోయింది మా అంతకి వేడి.
మొత్తం కొట్టేసిన. ఇంకా మెత్తగా అయితే కొట్టేసుకున్నాం. ఇంకా బెల్లం తీసేసుకుని మెత్తగా కొట్టేసుకున్నాం అండి.
ఇంకోకేనండి, ఇంకా పొయ్యి అయితే మంట వేసాను. ఇంకా మా ఆయన వచ్చేసి బెల్లం కూడా మెత్తంగా కొట్టేస్తా ఉన్నాడు. ఇంకా అదేవిధంగా నేనైతే డేష కూడా తీసేసుకున్నాను, శుభ్రం కడిగేసుకొని ఇంకా పొయ్యి అయితే మంట వేసే కదా, ఇంకా దాని మీద అయితే పెట్టేసుకుందాము. ఓకేనండి, ఇంకా బెల్లం అయితే మొత్తం బాగా మెత్తంగా అయితే కొట్టేసాము. ఇది వచ్చేసి చెప్పే కదా కుంది బెల్లం, ఇది వచ్చేసి పలక బెల్లం, రెండు రకాలు అయితే తీసేసుకున్నాను. ఇంకా మనం అయితే పొయ్యిన వేసేసుకున్నాము. ఈ విధంగా బెల్లం అంతా వేసుకొని ఇంకొంచెం అయితే వాటర్ పోసేసుకున్నాను.
ఓకేనండి, బెల్లం అన్న వాటర్ అయితే వేసే కదా, ఇంకో ఈ విధంగా బెల్లం అంతా బాగా కరగబెట్టేసుకోవాలా. ఇంక ఈ లోపు అయితే యాలక్కాయలు కూడా తీసుకొచ్చేసాను. యాలక్కాయలు కూడా మెత్తగా అయితే కొట్టేద్దాము. ఇంకా పాకం రెడీ అయినాక చూద్దాం ఎలా పాకం రెడీ చేస్తాను అనేది.
బొరుగులు
ఇంకొంచెం
ఇవి మొత్తం చేస్తా ఇప్పుడు.
పాకంకి ఎంత పడితే అంత వేస్తాం.
అదే అంటాను.
బెల్లం కూడా మొత్తం కరిగిపోతా ఉంది బాగా వేడికి.
ఎంతవరకు వచ్చింది
రెడీ వచ్చింది బాబా పాకం.
పాకమా? ఇంకా అయిపోయి వచ్చినట్టేనా?
ఏడా ఇంకా ఉడకాల.
అదేంది?
మన పాకం అనేది బాగా జిగురుగా రావాలి, అందుకని బాగా ఏగాల. మనకు పాకం ఎలా రెడీ అయింది అనేది ఇలా ఈ విధంగా అయితే ఒక ప్లేట్ తీసేసుకొని దాంట్లో వాటర్ పోసుకొని ఇది మొత్తం బాగా ఉడుకుతూ ఉంది కదా బెల్లం పాకం. ఈ విధంగా వాటర్ తీసాం కదా, దాంట్లో ఈ విధంగా అయితే వేసేసుకోవాలా. మనం ఇలా వేసుకొని పాకం అనేది రెడీ అయిందో లేదో చూసేసుకోవాలండి. ఇదిగోండి పాకం అనేది ఇంకా గట్టి పడలేదు, ఈ విధంగా కారుతా ఉంది కదా. ఈ విధంగా రాకుండా ఇంకొంచెం ఉడకాల, అప్పుడు అనేది మనకి పాకం అనేది రెడీ అవుతుంది. చూసండి అసలు ఎంత బాగా ఉడుకుతుంది పాకం అనేది.
బొంగూరు లడ్లు అయ్యే, బొంగూరు లడ్లా?
బొరుగుల లడ్డు లేకుంటే మరమరాల లడ్డు అంటారు, బొంగుర కాదు.
సరే, ఇంకెంతవరకు వచ్చింది?
ఈ విధంగా అయితే బాగా ఇంకొక 2 minutes ఇలా వేసుకొని మనం పాకం గట్టిగా అవ్వాలి కొంచెం, ఎందుకంటే గట్టిగా ఉండాలి కదా లడ్డు.
ఇంకెంత టైం పట్టింది?
ఇలా జిగురుగా ఉంది, ఇక ఇలా ఉంది కదా, ఇంకొంచెం ఉడకాల, అప్పుడు అనేది మనకి పాకం బాగుండేది. ఇంకా మనకి లాస్ట్ అండ్ ఫైనల్ పాకం అయితే చూసేసుకుందాము.
ఇదిగోండి మనకైతే పాకం రెడీ అయిందండి. ఇంక ఈ విధంగా పట్టుకుంటే గట్టిగా అవ్వాలా, ఇంక చేతికి అనేది తగలకూడదు. ఇది ఇలా వేసుకుంటే టప్ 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 అనాలా. ఓకే అండి, ఇంకా పాకం అయితే రెడీ అయిపోయింది కదా. ఇంకా యాలక్కాయలు అయితే వేసేసుకున్నాం. 4 యాలక్కాయలు అయితే బాగా దంచేసుకొని ఈ విధంగా మొత్తం అయితే కలిపేసుకోవాలా. అప్పుడు మనకి టేస్ట్ అనేది చాలా బాగుండిద్ది. ఏది వేసుకున్నా వేసుకోకపోయినా యాలక్కాయలు వేసుకోవాలండి. దీంట్లో కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చు, కానీ బట్ మనకైతే ఇంట్లో లేదు. ఇంక ఈ విధంగా అయితే రెడీ అయింది కదా. ఇంక దించేసుకొని మరమరాలు అయితే రెడీ చేసుకుందాం. ముద్దలు, లడ్డు ముద్దలు.
అక్షయ్ చెప్పరా, అక్షయ్ హాయ్ చెప్పు. ఇప్పుడు చెప్పే మూడు లేడు.
ఓకేనండి, ఇంకా పాకం అయితే పొయ్యిన పెట్టేసుకొని మరమరాలు వేసుకోకూడదు, అందుకని చెప్పేసి ఇంకా పాకం అయితే దించేసాను. ఇంక మనకు మరమరాలు అయితే ఉన్నాయి కదా, ఇంక ఇవి కూడా అయితే వేసేసుకుందాం పాకానికి తగ్గట్టు. ఈ విధంగా కొన్ని కొన్ని వేసుకొని మనకి ఏ విధంగా ముద్ద వచ్చిద్దో అంతవరకే వేసుకొని కలిపేసుకుందాం అండి. ఎందుకంటే పాకం గబక్కన గట్టి అయిపోయిందండి, అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేసుకోవాలా. మనకి ఈ పాకంలో ఎంతవరకు పడితే అంతవరకే వేసుకుందాం అండి, ఇంకా ఎగస్ట్రా వేసి చేసుకోకూడదు.
ఇంకా సరిపోతుంది.
ఇంకొంచెం జ్యూసీగా ఉంది కదా, ఇంకొన్ని అయితే వేసుకుందాం.
2 గ్లాసులు.
ఈ విధంగా మొత్తం మన పాకాన్ని మొత్తం కలిసేటట్టు
మధ్యలో కూడా తిప్పు, మధ్యలో కూడా తిప్పు. సరిపోయినా?
చూసారు కదా. ఇంక ఈ విధంగా అయితే వేసేసుకున్నాం కదా. ఇంకా అదే విధంగా కొంచెం కొంచెం వాటర్ వేసేసుకొని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే లడ్డూలు చేసుకుందాం అండి. కాలుతుంది బాగా
రమ్మంటావా నేను కూడా?
వచ్చేసి. ఓకేనండి, ఇదిగోండి ఈ విధంగా అయితే లడ్డూలు అయితే మొత్తం రెడీ చేసుకున్నాం చూసుకుందాం. ఎందుకంటే వేడి చల్లారిపోతుంది.
ఓకే అండి, ఇంకా వేడి వేడిగా ఉందని చెప్పేసి నేను మా ఆయన అయితే ఫస్ట్ ఫస్ట్గా అయితే మనకి లడ్డూలు అయితే రెడీ చేసేసాను, బొరుగులో లడ్డు. ఇంకా పిల్లలు వచ్చేసే లోపు అయితే ఇంట్లో పనులన్నీ రెడీ చేసేసి ఇంకా వాళ్ళ కోసం అయితే పెట్టేద్దాం. మరి ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందని చూసేద్దామండి. చూసారు కదా ఎంత బాగున్నాయో. మా ఆయన కూడా ఏదో వస్తుంది. చిన్నపిల్లప్పుడు అయితే ఈ కొనుక్కుంది ఏంటంటే ఒక్కొక్క ముద్ద వచ్చేసి ఇది 5 రూపీస్ ఉండిద్ది. ఇంక ఇది వచ్చేసి 2 రూపీస్ ఉండిద్దండి. ఇంక ఇదైతే చూసారు కదా, అంటే మనకి వేడి వేడిగా ఉందండి, చేతులు కూడా కాలుతా ఉన్నాయి. అందుకని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే రెడీ చేశాను. మరి నేను చేసింది కరెక్టా రాంగ్ అనేది కామెంట్ చేయండి. ఎందుకంటే ఇలానా ఇలా కాదనేది నాకైతే పర్ఫెక్ట్గా కుదిరిందని అనుకుంటున్నాను. మరి మీరైతే ఎలా చేస్తారని కామెంట్ చేయండి, సరేనా? వేడి వేడిగా బొరుగుల ముద్ద రెడీ, లడ్డు. అక్షయ్
బాగుంది, బాగుంది, టేస్ట్ బాగుంది.
యాలకల ఫ్లేవరు అలానే మన బూందీ పాకం పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకొంచెం గట్టి పడాలి, అప్పుడు చాలా బాగుండిద్ది. ఇంకా మా పిల్లలు వచ్చినాక ఇంకో టేస్ట్ ఎలా ఉందని చూసేస్తారు, సరేనా? ఈ వీడియో ఎలా ఉందని కామెంట్ చేయండి. పిల్లలు వచ్చేసినాక చూసేద్దాం. ఓకే అండి, ఇంకా మా పిల్లలు కూడా స్కూల్ కాంచి అయితే వచ్చేసారు.
అదిగో అడుగుతూ
ఇంకా వాళ్ళ కోసం అయితే ఇప్పుడే రెడీ చేసి పెట్టేసే కదా ఇంతకలా. అబ్బో ఆదర్శ అయితే సిద్ధంగా ఉన్నాడు తినటానికి.
ఇవ్వండి.
నువ్వు కూడా తీసుకొస్తావు ఒకటి.
చెప్పు ఎట్టండి,
ఎన్ని తీసుకున్నావు ఆదర్శ నువ్వు?
రెండు
ఊరి 2 తీసుకున్నావా?
ఒకటి
ఒకటి కాదు, 2 తీసుకున్నావు. 2 నీ కడుపులో పడతాయా?
మరో డబ్బులు కావాలండి, డబ్బులు ఉంది.
ఎంత ఉన్నాయి డబ్బులు?
డ్రాప్ అయ్యి
మాటలు తీసి
ఓకేనండి, ఇంకా పిల్లలకైతే రెడీ చేసేసే కదా. ఇంకా వాళ్ళైతే ఇంక వచ్చిన వాళ్ళు ఉండమల చాటు ఉండరు కదా. ఇంకా ఈ విధంగా అయితే రెడీ చేసేసాను. ఇంకా అదే విధంగా ఇగో ఇవి ఒకటి తీసుకొస్తే
మమ్మీ డబ్బులు ఉంది.
రోజు తిన తిను, ఇంకోటి తీసుకున్నాను.
అవి కూడా తినేస్తా ఉంది. ఇంకా పిల్లలు అయితే ఈరోజు ఈ విధంగా అయితే ఎవరికొకరు అయితే స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇలా స్నాక్స్ అయితే రెడీ చేసి పెట్టండి, చాలా బాగా తింటారు.
ఇంకా లోపల పెట్టే, ఇంకా ఆనకల్లా మళ్ళీ పనుకో ఇప్పుడు. అందుకే ఒకటి తీసుకో, ఆనకల్ పనుకో ఎప్పుడు మరి
ఇంకా వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బొరుగులు లడ్డు అయితే ఎలా ఉందని కామెంట్ చేయండి, సరేనా?
మమ్మీ మమ్మీ
ఓకేనండి, అంతవరకు thank you, bye bye.
లోపల పెట్టేసి.
Mummy video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. Like subscribe. Bye bye.